Good morning children. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలను చూడండి. ఒకసారి బాగా ఆలోచించండి. ఈ బొమ్మల ద్వారా మనము ఏ పదాలను నేర్చుకోబోతున్నామో ఊహించండి, ఆలోచించండి, చెప్పండి. ఏ పదాలను నేర్చుకోబోతున్నాం మనము? ఎస్, మహాప్రాణాక్షర పదాలను మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈ బొమ్మలు చూశారు కదా. ఇప్పుడు మహాప్రాణాక్షర పదాలను మనము వరుసగా చూస్తామా? కరం, ధనం, చందం, కమటం, మాఘం, మేఘం, శంఖం, ఘటం, సంగం, గణం, జషం, ఫలం, ఖగం, భరణం, భజన, రథం, మేషం, ఖండం, కంఠం, డంక. చిల్డ్రన్, అర్థమైంది కదా మహాప్రాణాక్షర పదాలు? మహాప్రాణాక్షర పదాలని మనము ఒత్తి పలకాలి. మరొకసారి మహాప్రాణాక్షర పదాలను మనం చదువుదామా? కరం, ధనం, చందం, కమటం, మాఘం, మేఘం, శంఖం, ఘటం, సంగం, గణం, జషం, ఫలం, ఖగం, భరణం, భజన, రథం, మేషం, ఖండం, కంఠం, డంక.